పాపన్నపేట మండలంలో ఈ అకాల వర్షాల వల్ల ఏ పంటలు అయితే ఖరాబ్ అయినాయో ఆ పంటలు మెదక్ జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సేకరించడం జరిగింది. అట్లనే మనకు పొచ్చన్పల్లి నుంచి పొచ్చన్పల్లి, గాంధర్పల్లి, కొత్తపల్లి, ఆరేపల్లి ప్లస్ రామతీర్థం, ముద్దాపురం, అట్లే ఈ నార్సింగ్ కూడా కొంచెం ఖరాబ్ అయింది. సీతారాం నార్సింగ్లో కూడా ఖరాబ్ కావడం జరిగింది. కాబట్టి దీనికి ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ నుంచి ఒక్క ఎకరాకు ఒక నలభై వేలు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. మొన్ననే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మెదకు పర్యటించి ఒక రివ్యూ మీటింగ్ కలెక్టర్ దగ్గర పెట్టి ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి మన అగ్రికల్చర్ ఆఫీసర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ కూడా గింత కట్టిస్తా గిట్లా చెప్తా అని ఎక్కడ చెప్పడం జరగలేదు. కాబట్టి బీజేపీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఒక్క ఎకరాకు నలభై వేలు కట్టియాలి ఖచ్చితంగా నువ్వు. ఎందుకంటే చాలా ఉసూరుమని ఏడుస్తున్నారు రైతులు. నువ్వు రైతులకు ఎలక్షన్ల మూమెంట్లో కూడా ఎన్నో హామీలు ఇచ్చినావు, మొన్నదాకా రైతుల బోనస్ కూడా ఇప్పటికి ఒక రూపాయి కూడా వేయలేకపోయినావు. కాబట్టి తక్షణమే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి సర్వేలు మేము చేసినాం, సర్వే కూడా చేపియండి, మీరు కూడా సర్వే చేపించి ఖచ్చితంగా మీరు ఎకరాకు ఒక నలభై వేలు ఇవ్వాలని చెప్పి బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ప్రతి ఒక్క గ్రామంలో పోతుంటే ఒక్కొక్క రైతు ఇట్లా వెళ్తాస్తున్నారు, అయ్యా ఏం చేస్తారు మీరు బీజేపీ వాళ్ళు, మీరు సెంట్రల్లో ఉన్నారు కాబట్టి కొంచెం రాష్ట్రంలో ఇచ్చేసి మీరు చేయాలని చెప్పి మేము కేంద్రము నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా పథకం కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వము అమలు చేస్తలేదు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంటే రైతులకి అరారా ఘోష ఉండకపోతుండే, ప్రతి ఒక్క రైతుకు అకౌంట్లో డబ్బులు పడుతుండే. కాబట్టి నువ్వు అది కూడా చేయలేకపోతున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి తక్షణమే మా డిమాండు ఇచ్చేసి ఖచ్చితంగా ఒక ఎకరాకు నలభై వేలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందులో ఈ పాపన్నపేట మండల్ మేము ఎక్కడెక్కడైతే తిరుగుతున్నామో మన ఏవో గారు కూడా నాగరాజు గారు సార్ కూడా మాకు సహకరించి పాపం గ్రామాల చుట్టూ కూడా మాయంబడే వచ్చి మాకంటే ముందే ఉన్నాడు గ్రామాల్లో పాపం సార్, వాళ్ళ మేడం ఆదేశాల మేరకు గ్రామాల పుంటి ఆయన ముందే తిరుగుతుండు. కాబట్టి మేము వచ్చినా కూడా సార్ మాకు సహకరించి కూడా అన్ని విధాల గ్రామాల పొంటి ఏ సర్వే నెంబర్ కానీ ఎంత కానీ మాకు సూచించడం జరుగుతుంది. రైతుల దగ్గర నుంచి ఒక్కొక్కరు ఎంత నష్టపోయారని కూడా మేము సేకరించి వాళ్ళ కూడా రాసి అగ్రికల్చర్ ఆఫీసర్కు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా ఇవాళ ఇది చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ పోయినా రైతులు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇట్లా ఎక్కడ పోయినా మాయం ఖరాబ్ అయింది, మాది ఖరాబ్ అయింది చూడండి, పట్టా భూములు మళ్ళా అసల్మెంట్ కాదు, శిఖం కాదు, ఏం కాదు, పట్టా భూములు. కాబట్టి వీళ్ళకు తక్షణమే సీఎం గారు పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చి సర్వే చేసుకుని వీళ్ళకు డబ్బులు ఇవ్వని చెప్పి. మళ్ళీ అకాల వర్షాలు ఉన్నాయట, మళ్ళీ మూడు రోజులు నాలుగు రోజులు తుఫాన్లట, మళ్ళీ పది గేట్లు ఎత్తేసిర్రు సింగూరు నుంచి కూడా. కాబట్టి మున్పు గ్రామాలు కాబట్టి చాలా ఖరాబ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే ఖరాబ్ అయినాయి, ఇంకా కూడా ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి మీకు దయచేసి మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మెదక్ జిల్లా కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఒక ఎకరాకి నలభై వేలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, రైతు లేనిదే.
జై కిసాన్, జై కిసాన్, జై జవాన్.